దేవాని దివ్యవాక్యము ఏవిగా మాకు దొరికెను.
మత్తయి సువార్తలో 6వ అధ్యాయంలో మనం చూసినటువంటి మాటలను బట్టి మా రుణములను మేము క్షమించున్న ప్రకారము మా రుణములను క్షమించము. కాబట్టి దేవుడు మా రుణములను క్షమించాడు అనేటువంటి సత్యాన్ని మనం మాట్లాడుకున్నాం. ఆయన మన రుణాలను క్షమించాడు. ఇప్పుడు మన రుణస్తులను మనం క్షమించాలి. దేవుడు నా తప్పిదాలను క్షమించాడు, నా పట్ల తప్పిదాలు చేసిన వాళ్ళని కూడా నేను క్షమించాలి. ఇది చాలా భయంకరమైన పరిస్థితి. దేవుడు మనల్ని క్షమించాడు అనే దాని మీద మనము గత వారం మాట్లాడుకున్నాం. ఆయన మనల్ని ఎలా క్షమించాడు అనేటువంటిది. ఆయన డాగు అనేది ప్రభు యేసు రక్త ధారే. ఆ రక్తం మనల్ని కడిగింది కాబట్టి మనము ఇతరుల పాపాలను కూడా, మనము తప్పిదాలను కూడా, రుణములను కూడా, అపరాధములు కూడా క్షమించాలి. One of the hardest part human బీయింగ్లో ఇంతకన్నా కష్టమైంది ఇంకోటి లేదు. దేవుణ్ణి క్షమించమని అడిగేటువంటి విషయానికి, మనం ఇతరులను క్షమించేటువంటిది ఇది భయంకరమైనటువంటి పరిస్థితి. ఇది భయంకరమైనటువంటి పరిస్థితి. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితాల్లో కొన్ని తుఫాన్లు వస్తూ ఉంటాయి, ఇరుకులు వస్తూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. క్రైస్తవులుగా దీంట్లో మనం నావిగేట్ చేసుకుంటూ వెళ్ళాలి, దారులు వెతుక్కుంటూ ముందుకు వెళ్ళాలి. క్రైస్తవులు ఇరుకులు, ఇబ్బందులు, తుఫాన్లు వస్తున్నప్పుడు ఇది జీవితానికి చాలా వేదంతో కూడినటువంటి పరిస్థితి. మనం ఎవరినైతే ఎక్కువగా నమ్ముతామో, ఎవరితో అయితే మనము ఎక్కువ పరిస్థితులు షేర్ చేసుకుంటామో వారే మనకు వెన్నుపోటుదారులుగా కనపడినప్పుడు దాన్ని దేవుని దగ్గరికి ప్రార్థనలో వెళ్ళి వాళ్ళని క్షమించు అని ప్రార్థన చేయడం అనేటువంటిది అసాధారణమైనటువంటి క్రియ. అది ఏ మనిషికి సాధ్యమైంది కాదు. నువ్వు ఏ వ్యక్తినైతే నమ్మి నువ్వు మాట్లాడావో ఆ వ్యక్తి ఎక్కడ మాట్లాడకూడదో అక్కడ మాట్లాడాడు అనుకోండి, క్షమించడం అనేటువంటిది చాలా అసాధారణమైన క్రియ, చాలా చాలా వేదనకరమైనటువంటి క్రియ అది.
దీనికి ఒక జవాబును దేవుడు మనకి తెలియజేస్తున్నాడు. ఇవాళ నాయన్ని జ్ఞాపకం, తెల్లవారుజామున 5 గంటలకి నాయన్ని జ్ఞాపకం చేసుకున్నా, నాయనతో పాటు అమ్మని జ్ఞాపకం చేసుకున్నా. అమ్మ నాయన సంభాషణ నేను చాలాసార్లు వినేవాడిని. అమ్మ ఆలోచన ఒక విధానం అయితే, నాయన ఆలోచనలో చేసే విధానం వేరే రీతి ఉండేది. మన పట్ల ఎవరైనా అసాధారణంగా మాట్లాడితే అమ్మ వాళ్ళకి పాఠం బుద్ధి చెప్పిన తర్వాత క్షమించాలి. అది అమ్మ ధోరణ. వాళ్ళకి తప్పు తెలియచేయాలి, తెలియచేసిన తర్వాత వాళ్ళని ఖండించాలి, ఖండించాక క్షమించాలి. ఈ టైపులో అమ్మ మాట్లాడినప్పుడు నాయన అనేవారు, అమ్మ జోషి వదిలేవే అనేవారు. కారులో ఎప్పుడైనా ప్రయాణం చేస్తుంటే అమ్మ చాలా స్పీడ్గా, సమస్య లేదు, వాడిని పిలిచేయాలి, వాడిని అడిగేయాలి, వాడికి పాఠం చెప్పేయాలి అంటే, అమ్మ జోషి వదిలేవే, ఆడే తెలుసుకుంటాడు అని. మళ్ళీ ఈవిడ అస్సలు ఆగేది కాదు, మళ్ళీ ఇంకో గంటకి ఎత్తేది, జోషి వదిలేమన్నాను కదే, వదిలే, దేవుడే చూసుకుంటాడు అనేవారు. ఇది ఇరువురు ధోరణి. అమ్మేమో ముఖం మీద అడిగి క్షమించమనేది, నాయనేమో వదిలేయమనేవారు. వాడే తెలుసుకుంటాడు, ఒక రోజున కాడే తెలుసుకుంటాడు, వదిలే. ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో నేను ఎక్కడ ఫిట్ అయ్యానో నాకు అర్థం అవట్లా. వాళ్ళు పొద్దున్న సమాధి దగ్గర కూర్చున్నప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో ఈ జీన్స్లో నేను ఎక్కడ ఫిట్ అయ్యానో అని ఆలోచన చేశా. సరే, ఎక్కడ ఫిట్ అయ్యానో తర్వాత సంగతి. కానీ గెత్సెమనే తోటలో యేసుక్రీస్తు కూడా ఏడ్చాడు, పౌలు దుఃఖించాడు, బిల్లీ గ్రాహం గారు కూడా ఏడ్చాడు, ఆఖరికి చార్లీ చాప్లిన్ కూడా తన జీవితం అంతా ఏడిపే అని చెప్పాడు. ప్రపంచాన్ని నవ్వించిన చార్లీ చాప్లిన్ నా నటన జీవితం వెనుక నాకు దుఃఖమే అని చెప్పాడు. బ్రహ్మానందం నా జీవితంలో తెర ముందు కన్నా తెర వెనుక నా దుఃఖ, నా ఏడుపు చాలా అధికమైంది అని చెప్పాడు. పాత సినీ నటుడు రాజుబాబు కూడా నా వ్యాధులు నా కష్టాలతో నేను ఏడుస్తూనే ఉన్నాను అని చెప్పాడు, ఇతరులను నవ్విస్తూ. సో రీసెంట్గా Michelle Obama, first lady of America, నేను గత నెలల నుంచి దుఃఖంలో ఉన్నాను అని చెప్పింది. సో ఈ దుఃఖాల వెనుక బిట్టర్నెస్, చేదు అనుభవం, వెన్నుపోటుదారులు ఈ చేదుకి కారణం అని చెప్పి అందరూ మాట్లాడుతూ ఉంటారు.
వీటిలో ముఖ్యమైనది ముఖ్యంగా చూస్తే బిట్రేయల్, వెన్నుపోటుతనం కానీ, డివోర్స్, విడాకుల పరిస్థితులు కానీ, వ్యాపారంలో పార్ట్నర్స్ వల్ల కానీ, బిడ్డలు తల్లిదండ్రులను వదిలేయడం వల్ల కానీ, మానవుని దుఃఖం సైలెన్స్ క్రై, సైలెంట్ క్రై. ఈ సైలెంట్ క్రై ఏం చేస్తుందంటే మనుషుల్ని అంతరంగంలో తినేస్తుంది. పైకి మనిషి ఉన్నా కూడా లోపల అంతరంగంలో మనిషిని తినేస్తుంది. అలాంటప్పుడు ఏం చెయ్యాలి అనేటువంటిదే ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలి అనేటువంటి ఉద్దేశం. మానవులుగా మనకి వస్తున్న ఆలోచనలు ఏంటంటే రివెంజ్, బిట్టర్నెస్ వచ్చినా, చేదు అనుభవం వచ్చినా, ఈ వెన్నుపోటుదారుని యొక్క మాటల యొక్క విపరీతమైనటువంటి ధోరణి మనకి తిరిగి వినబడ్డ తర్వాత మనకు వచ్చేది మనసులోకి ఎంత విశ్వాసివైనా సరే, ఎంత విధేయత కలిగిన వాడు అంటే, ఈ ఫస్ట్ పార్ట్ బోధించినప్పుడు నాకు సెకండ్ పార్ట్ గురించి నేను ఆలోచన చేయలే. మొదటి పార్ట్ దేవుడు మన రుణములను క్షమించిన ప్రకారం. కానీ రెండో పార్ట్లోకి వెళ్ళేటప్పటికీ ఇంకా లోతైనటువంటి భావాలు మన హృదయంలోంచి రావడం మొదలు పెడుతూ ఉంటాయి. చదువుతుంటే నిజంగానే దేవుణ్ణి మనము చాలా లోతుగా మన పాపాలను క్షమించమని ఆయన్ని అడిగేస్తున్నాం. కానీ ఆయన ఏమంటున్నాడంటే, నీ పాపాలు ఎప్పుడు క్షమిస్తాను? క్షమిస్తా, కానీ నీవు నీకు అపరాధం చేసిన వాళ్ళని క్షమించినప్పుడే నేను నీ పాపాలని క్షమిస్తాను. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇప్పుడు దేవా నా తప్పిదాలు క్షమించు, నా తప్పిదాలు క్షమించు అని ప్రార్థన చేసేటప్పుడు దేవుడు మనకు ఒక పరీక్ష పెట్టాడు అనమాట. మనం ఇంటర్మీడియట్కి వెళ్ళాలంటే 10th class pass అవ్వాలి. అలాగే దేవుడు నన్ను పాస్ చేయాలి పాపాల విషయాల్లో అంటే మొట్టమొదటి నా స్టెప్ ఏంటంటే, నన్ను అత్యధికంగా మానసిక వేదన చేసిన వ్యక్తిని నేను క్షమించాలి. అత్యంత క్రూరంగా నా మీద అబద్ధ సాక్ష్యాలు పలికిన వ్యక్తిని నేను క్షమించాలి. అప్పుడు ఎవరు నన్ను క్షమిస్తాడు? దేవుడు నన్ను క్షమిస్తాడు. ఇది ఏ సైలెన్స్. సో మానవులు 99.9% రివెంజ్ని ఆలోచిస్తారు. అది రియలిస్టిక్, అది నిజస్వరూపం, మానవుని యొక్క నిజస్వరూపం.
కానీ మనం ఆలోచించేటువంటి విషయాలు మనం చూస్తే, అమ్మని నాయన్ని నేను కంపేర్ చేసి చూసుకుంటే నేను కాసేపు అటు ఫిట్ అవుతున్నాను, కాసేపు ఇటు ఫిట్ అవుతున్నాను. కానీ నేను ఇటు ఫిట్ అవ్వాలి, ఎందుకంటే నాకున్నది పుల్పిట్, బోధ చేసేటువంటి పుల్పిట్ని ఇచ్చాడు దేవుడు నాకు పనిలో. ఇప్పుడు నాకు బోధ చేయడానికి ఇచ్చిన పుల్పిట్ దగ్గర నేను ఎక్కడ స్టాండ్ అవ్వాలి? ఇది బోధించడానికి నాకు standing point, power of pulpit అంటారు సేవకులకి. కాబట్టి ఈ విషయాలు ఆలోచన చేసుకున్నప్పుడు దేవుడు మనకి కొంతమందిని మనకి శోధన లేకపోతే మన పట్ల దుర్మార్గపు దుష్టుడు చేసే ప్రయత్నానికి కొన్ని మనం ఈదుకుని వచ్చిన దినాలు దేవుడిని జ్ఞాపకం చేసుకోవాలి. కొన్ని ఈదుకుని శ్రమల నుంచి బయట వచ్చినటువంటిది నా కుటుంబంలోనే, స్వయంగా నా కుటుంబంలోనే నా మీద విపరీత ధోరణిలో మేమిద్దరం కూడా అనేవారు, అందరూ బంధువులందరూ అనేవారు, దావీదు జోనాథాన్ అనేవారు మా ఇద్దరిని. మా బంధువులందరిని అలాగే పిలిచేవారు. మధ్యలో విపరీతమైనటువంటి గ్యాప్ ఏర్పడ్డది. నేనే మొదటి 3 సార్లు ఆ గృహాన్ని దర్శించాను. ఈరోజు దావీదు యోనాతాన్ కన్నా వాళ్ళిద్దరూ ఎలాగ ఫోన్లు వాడుకున్నారో, ఎలా ఫోన్లో మాట్లాడుకున్నారో తెలియదు, కానీ వారానికి 10 నుంచి 15 సార్లు మాట్లాడుకుంటున్నాం ఒక సంవత్సరం నుంచి. ఒకప్పుడు దావీదు యోనాతానుల్లో విపరీతమైనటువంటి ఎడమకి కుడువుకి వెళ్ళిపోయి ఒకళ్ళ మొక్కలు ఒకళ్ళు చూసుకోలేని పరిస్థితి నుంచి ఈరోజు ఆయన ఉండలేకపోతున్నాడు. 10 సార్లు నాతో మాట్లాడకపోతే, ఆ ఫోన్ రాలేకపోతే నేను ఉండలేకపోతున్నాను. అలాంటి స్థితికి దేవుడు నడిపించడానికి గల కారణం ఏంటంటే ఒకరినొకరు క్షమించుకొనుట. అప్పుడే నాకు ఒక బలమైనటువంటి క్షమాపణకి ఒక తర్ఫీదునిచ్చాడు దేవుడు ఆ వ్యవస్థలో.